నీట్గా చికెన్ కడుక్కున్నాం కదా, ఉల్లిగడ్డ పేస్ట్ పట్టుకుందాము. పేస్ట్ పట్టుకొని కర్రీ చేసుకుందాం. నాటుకోడి కర్రీ కూడా చేసి చూపిస్తాను చూడండి. నాటుకోడి చికెన్ కర్రీ చేయడానికి ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసాను కదా, దాంట్లోకి కావాల్సిన మసాలాలు కూడా వేసేసుకుందాం మనము. షాజీరా, యాలక్కాయలు, లవంగాలు అన్నీ ఉన్నాయి ఇందులోనే వేసేస్తున్నాను చూడండి. వాటిని కాలనిద్దాము. కాలనే కదా, ఆనియన్ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కొంచెం మగ్గనిద్దాం. ఉల్లిగడ్డ పేస్ట్ అలా మగ్గింది కదా, దాంట్లో కొంచెం పసుపు వేసుకొని చికెన్ వేసేసుకుందాం. వేసాను కదా, చికెన్ కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, చికెన్ కూడా వేసేస్తున్నాను. చికెన్ మొత్తం వేసి కలిపేసాను కదా, కొంచెం మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకుందాం. మగ్గింది కదా, వాటర్ అంతా పోయినాయి. ఉప్పు, కారం అన్నీ వేసేసుకుందాం. అవుతుంది కదా, ఉప్పు వేసుకున్నాం కదా. ఇదిగో గరం మసాలా, జీలకర్ర పొడి, కొబ్బరి పొడి, కారం కూడా వేసేసుకుందాము. ధనియాల పొడి వేస్తున్నాను కొంచెము. ఇదిగోండి, వీటిని కొంచెం మగ్గిన తర్వాత మనం కారం వేసుకుందాం. కారం కూడా వేస్తున్నాను, 2 స్పూన్స్ వేస్తున్నాను. మనం కలుపుకొని కొన్ని వాటర్ వేసుకుందాం. ఇలా ఫ్రై అయింది కదా, మనం వాటర్ వేసుకుందాం. కొన్ని తగినన్ని వేసుకుందాం. సరిపెట్టని వాటర్ వేసినా కదా ఫ్రెండ్స్, మూత పెట్టేసుకుందాము. చికెన్ కర్రీ ఉడుకుతుంది కదా, పుదీనా కొత్తిమీర వేసేసుకొని కొద్దిసేపు ఉంచి మనం తీసేద్దాం. చికెన్ కర్రీ రెడీ. చూడండి ఫ్రెండ్స్, నాటుకోడి చికెన్ కర్రీ రెడీ అయింది. ఇది కొంచెం ఇంకా కొంచెం ఉడికినాక చూపిస్తాను చూడండి. నాటుకోడి చికెన్ కర్రీ రెడీ అయింది. ఇదిగోండి, నేను కూడా ఫస్ట్ టైమే చేసిన, నాలాగా కూడా ఒకసారి చేసి చూడండి, బాగుంటుంది. Like, share, subscribe. నాటుకోడి చికెన్ కర్రీ రెడీ. పాలు నాటుకోడి చికెన్ కర్రీతో కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, నేను తినబోతున్నాను నాటుకోడి కర్రీ. కర్రీ వేసుకున్నాను కదా, అప్పాలతో తింటాను, బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాం. మీరు తిన్నారా ఫ్రెండ్స్? Bye friends.